Family, welcome back to my channel Kousalya Tammisetty. మేమైతే రాఖీ ఫెస్టివల్కి అయితే విజయవాడ అయితే వచ్చాము. సో ఇంకా రాఖీ పండగ అయితే అయిపోయింది. ఇంకా అలాగా కొంచెం పని ఉంటే విజయవాడ అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా దారిలో ఈ తాటి పండ్లు తీసుకుందామని ఆగాము. బట్ అమ్మే వాళ్ళని ఎంత చీట్ చేస్తారో జనాల్ని, చాలా మోసపోయాము మేమైతే. ఆ రెండు కాయలు వచ్చేసి 150 రూపాయలకి ఇచ్చాడు. అసలు తగ్గనంటే తగ్గలేదు. సో ఇంకా సరే తీసుకున్నందుకన్నా హ్యాపీ అనుకుంటే, బట్ అట్లా ఏం లేదు, పట్టుకుంటేనే చాలా పండిపోయింది అది. నాకు కంపల్సరీ మా ఆయనకి నాకు డౌట్ ఉండింది ఇందులో ఖచ్చితంగా పురుగులు ఉంటాయని. యాజ్ it is అలాగే ఇంటికి తీసుకెళ్ళి చూస్తే అసలు అది ఓపెన్ కూడా చేయలేదు, పైన పురుగులు తేలాడుతున్నాయి. బాబాయ్ చూసేసరికి నాకు ఒక్కసారిగా కాయల మీద విరక్తి వచ్చేసింది అనమాట. సో తినాలని ఆశ అంతా మొత్తం పోయింది. నాకు ఇవంటే చాలా ఇష్టం అండి, బట్ తీసుకున్నాం కానీ ఉపయోగం లేకుండా అయితే పోయింది. పల్లెటూరులో అయితే చక్కగా చెట్లు ఉంటాయి, అక్కడ అట్లా కోసుకోవచ్చు. బట్ సిటీలో అట్లా కాదు కదా, ఎవరైనా అమ్మితేనే తీసుకోవాలి. సో ఇంకా మేమైతే ఇంకా ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే రీచ్ అవుతున్నాము. వాటర్ అయితే చాలా ఉందని అనుకుంటున్నారు. సో మేమైతే చూడాలి ఇప్పుడు ఎంత ఉంది ఏంటనేది.
తగిలిద్దాం ఇది కాయలు.
వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోమాకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందని, అంతే, అంతకు మించింది ఏమీ లేదు. సో ఇంకా మేమైతే దగ్గరకు వచ్చేసాము.
ఓరి నాయన, వాటర్ చూడు పొంగి పొర్లుతుందా బాబోయ్, భయంగా ఉంది.
అదేంటో నాకు వాటర్ని చూస్తేనే అసలు భయం వచ్చేసిద్ది. ఇంత వాటర్ ఉంటే మేబీ ఈత రాదు కదా, సో అట్లా అనిపించిద్ది అనుకుంటా. నాకు ఒక్కసారి చూస్తే అనిపిస్తూ ఉంటుంది ఇందులో పడిపోతే ఏమవుతుంది అనేది ఆలోచన వచ్చింది. వాటర్ చూడండి అసలు ఎట్లా పొంగి పొర్లుతుంది. దాదాపు 70 గేట్లు అయితే ఎత్తివేశారంట. సో అంత వాటరు, ఇంకా వాటర్ వచ్చి కూడా దాదాపు వర్షాలకి వానలు వచ్చి 1 వీక్ అయింది. సో 1 వీకే ఇన్ని వాటర్ ఉందంటే ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఇంకెంత వాటర్ ఉండేయో చూస్తేనే గుండె దడేలు మనింది నాకైతే. ఇంకా అలాగే ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను, ఇదే షార్ట్స్లో అయితే పోస్ట్ చేశాను.
ఎందుకు రాదగా వస్తున్నా.
స్పెట్స్ పెట్టుకుంది ఫోటో తీద్దాం అనుకుంటే అది వీడియో వచ్చింది, నాకే తెలియలేదు. ఒక్కసారి వాటర్ అయితే చూసేయండి, ఆ సౌండ్ చూడండి ఎంత గంభీరంగా భయంకరంగా వస్తుందో.
అందరూ ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నారు. మార్నింగ్ కదా, మార్నింగ్ అంటే ఇది వచ్చేసి 11:30 అట్లా అయితే అయింది మేము వచ్చినప్పుడు అయితే. ఇది వచ్చేసి విజయవాడ అనమాట. విజయవాడ ప్రకాశం బ్యారేజ్. విజయవాడ వాస్తవులందరికీ తెలిసే ఉంటుంది. బట్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళది కొండపల్లి అనమాట. కొండపల్లి నుంచి ఇబ్రహీంపట్నం మండలం, అక్కడ వచ్చి ఫెర్రీ ఘాట్ ఉంటుంది. జస్ట్ 10 minutes distance అనమాట. అది కూడా చాలా బాగుంటుంది. రీసెంట్గా 2 days back మా మమ్మీ వాళ్ళు వెళ్ళారంట. బట్ పోలీస్ అలో చేయలేదంట. ఎందుకంటే స్టెప్స్ దాకా కూడా వాటర్ వచ్చేసినాయి అంట. సో అందుకని అలో అయితే లేదు, అందరిని పంపించేస్తున్నారని చెప్పింది మా అమ్మ. కొండపల్లి వెళ్తే కంపల్సరీ అక్కడికైతే వెళ్తాం మేము. ఇబ్రహీంపట్నం పున్నమి ఘాట్ అంటారు. సో ఇంకా మా దుర్గమ్మ తల్లి, మా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ అయితే వచ్చేసింది. అందరూ అయితే చూసేసి అమ్మవారికి మంచిగా దండం అయితే పెట్టుకోండి. అందరు ఆయురారోగ్యాలతో మంచిగా క్షేమంగా ఉండాలని. కొంతమంది చెప్పినప్పుడు మీది ఎక్కడని అడుగుతారు కదా, సో విజయవాడ అని చెప్తాను అనమాట. అప్పుడు అమ్మవారి టెంపుల్ గురించి అడుగుతారు, మీరు వెళ్ళారా చేశారా అని. సో మాకు దగ్గరే, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్తాను నేను. చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాను విజయవాడలో ఉన్నందుకు. సో ఇంకా రాబోయేది దసరా కాబట్టి అమ్మవారి గుళ్ళో అయితే మామూలుగా ఉండదు జాతర, దద్దరిల్లిపోవాల్సిందంతే. నవరాత్రులు అయితే బాగా చేస్తారు అసలు. అంటే దసరా అంటేనే కొన్ని కొన్ని ఊర్లు ఫేమస్ కదా, లైక్ ముంబై, విజయవాడ ఇంకా ఉంటాయి కదా అమ్మవారి గుళ్ళలో. అందులో మా విజయవాడ ఒకటి అనమాట. చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాం మేము విజయవాడ వాళ్ళు అన్నందుకు. ఇంకా మేము రిటర్న్ అయితే వెళ్తున్నాము, వచ్చిన పని అయితే అయిపోయింది. ఇది వచ్చేసి స్వాతి రోడ్ అనమాట. అసలు మా పెళ్ళైన దగ్గర నుంచి నేను చూసినప్పటికీ చాలా డెవలప్ అయింది. అసలు ఏం లేదంటాకైతే లేదు. రామరాజు దగ్గర నుంచి KFC, McDonald's, like ఇంకా లెన్స్ కార్డ్ అని చెప్పి చాలా అయితే షాప్స్ అయితే వచ్చినాయి. ఇంక మా మంజుకైతే ఒక బెల్ట్ తీసుకుందని చెప్పి అయితే ఇక్కడికి వచ్చాం షాప్ దగ్గరికి, డ్రూల్స్. మేము ఇప్పుడు విజయవాడ వచ్చినా ఈ షాప్కి వస్తాం అనమాట. హైదరాబాద్ టు విజయవాడ కంపేర్ చేస్తే ఇవి మంజుగాడు ఏమైనా తీసుకోవాలంటే చాలా అసలు మ్యాక్సిమం 50% తక్కువ ఉంటుంది. హైదరాబాద్ అన్ని డబల్ డబల్ రేట్లు అనమాట. ఇది చూడండి, పాటీ తీసేదంట, నేను అది కూడా చూసి నవ్వుకున్నాను. అలాగే కొన్ని నెయిల్ కట్టర్స్ ఇవైతే అన్నీ ఉన్నాయి, పెట్స్కి ఏవి కావాలంటే అవి. ఇది చూడండి, చక్కగా వాటికి కోటేసి కూర్చోబెట్టి ఫోటో అయితే పెట్టున్నారు. నేను ఆ ప్లేస్లో మా మంజుగడిని అయితే ఊహించుకున్నాను. సో ఇంక తీసుకొని అయితే రిటర్న్ వెళ్తున్నాము. ఈ హెల్మెట్ చూసారా, అది హెల్మెట్ చూసే వాళ్ళకి టోపీలాగా అయితే కనిపిస్తుంది. మేము బెంగళూరులో ఉన్నప్పుడు అయితే కంపల్సరీ ఫ్రంట్ బ్యాక్ ఇద్దరికి కంపల్సరీగా హెల్మెట్ అయితే ఉండాలి అక్కడ రూలు. సో అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మేము విజయవాడ అయితే వచ్చేసాక అవి అయితే అక్కడ ఉండిపోయినాయి. ఇంకా వస్తుంటే మా అత్తయ్య అయితే ఇచ్చినాయి, ఇవి మీ హెల్మెట్లు పెట్టుకోండి అని. నేను పెట్టుకోమంటే అసలు పెట్టుకోలేదు. బట్ ఇప్పుడు విజయవాడ కూడా స్ట్రిక్ట్ అయిపోయింది, కంపల్సరీ హెల్మెట్ ఉండాలంటున్నారు. ఇంకా ట్రాఫిక్ పోలీస్ కనపడినప్పుడు నా హెల్మెట్ తీసి ఆయన అయితే పెట్టేసుకున్నారు కోసేపు.
ఇంకా రిటర్న్‌లో అయితే చూడండి వాటర్ అసలు ఎంత.
అది కంటిన్యూగా వెళ్తూనే ఉన్నా కానీ వాటర్ ఇంకా అక్కడ అంత ఉందా అనిపిస్తుంది. ఇంకా పోలీసులు కూడా అలౌ చేయట్లేదు, జనాలను ఏమైనా ఫోటోలు కానీ వీడియో కానీ తీయట్లా, అట్లా వెళ్ళిపోమని చెప్తున్నారనమాట.
అదేంటో నీళ్ళు చూస్తేనే ఒక్కసారి ఏంటో భయంలాగా వచ్చేసింది నాకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు, ఆ వీడియో తీస్తున్నాననే కానీ ఒక్కసారిగా కింద దిగి వీడియో తీసుకుంటే గుండెంతా ఎంతో బరువు ఎక్కినట్టు అయిపోయింది. మా మమ్మీ డాడీకి ఇద్దరికి ఈత వచ్చు అనమాట. సో మా డాడీ అనుకుంటూ ఉంటారు వీళ్ళకి ఈత నేర్పించలేకపోయామే అనుకుంటూ ఉంటారు. అంటే చాలా కేసెస్ చూస్తూ ఉంటాం కదా నీళ్ళల్లో పడి ఈత అయిపోయిన వాళ్ళు. సో అవి చూసినప్పుడల్లా మా డాడీ అంటూ ఉంటారనమాట. సో మా చిన్నాన్న అయితే అమెరికాలో ఉంటాడు. ఇట్లా ట్రిప్స్కి అట్లా వెళ్ళినప్పుడు మా డాడీ కంపల్సరీ చెప్తారనమాట, వాటర్ ఉన్న చోటకైతే అసలు వెళ్ళొద్దని చెప్తారు మా అన్నయ్యకి. ఎందుకంటే మనకి ఈత రాదు కాబట్టి. సో అలాంటి ప్లేసెస్ అయితే కంపల్సరీ అవాయిడ్ చేయమని చెప్తారు మా డాడీ. వచ్చేసి మళ్ళీ మోసపోయాము మేము. కండ్లు అయితే తీసుకున్నాము. ఇవి వచ్చేసి ఒక్క కండి వచ్చేసి 30 రూపీస్ అంట. ఇదేంటో కూడా నేను లాస్ట్లో చెప్తాను. తీరా 5 గంటలు తీసుకునేసరికి కండి వచ్చేసి ఇంకా 25కి అయితే చేసి ఇవ్వండి అని చెప్పాడు. 5 కండ్లు తీసుకునేసరికి 125 అయింది కదా, సరే ఇంకేనా 5 రూపీస్ తగ్గించి 120 అయితే ఇచ్చారు. తీరా అది నోట్లో పెట్టుకుంటే అసలు పళ్ళకు కూడా ఆనట్లేదు. అదేంటంటే అది కండి కాదు, అది స్వీట్ కార్న్ అనమాట. సో అలాగా మళ్ళీ ఇక్కడైతే మోసపోయాము. తినాలన్న కోరిక కూడా చాలా ఇదైపోయింది. కండి అలా బండి మీద సరదాగా తింటా వెళ్ళొచ్చులే అనుకుని హ్యాపీ ఫీల్ అయ్యే లోపే ఇలా అయితే అయిపోయింది. మా ఆయనకైతే ఇచ్చేసాను. ఏం స్పీడ్ చూడండి, ఎంత స్పీడ్గా వెళ్తున్నాడంటే హెల్మెట్ కూడా లేచిపోతుంది, అంత స్పీడ్గా వెళ్తున్నాడు. వెళ్ళే ప్రతిసారి నేను చెప్తూ ఉంటాను ఎందుకు అంత స్పీడ్ అని, బట్ విన్నాడు. ఆ స్పీడ్ కూడా ఎంతో లేదు, ఒక 50లోనే వెళ్తున్నాలే అంటాడు. 50 కూడా వద్దు, ఒక 40లో పోనీ అని నేను చెప్తూ ఉంటాను. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూస్తాం కదా, చూసినప్పుడల్లా భయం వేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ డే అంతా చాలా వెదర్ అంతా చల్లగా ఉంది కాబట్టి సో జర్నీ కూడా మాకు చాలా పీస్ఫుల్గా అయితే వెళ్ళొచ్చేసాము. మామూలుగా అయితే ఎండ అయితే ఊతకొట్టుడు కొట్టేది, ఒక 2 డేస్ బిఫోర్ అయితే అట్లా అంత ఎండ ఉండిందనమాట. సో ఈరోజు అయితే మేము వెళ్ళిన రోజు చాలా చల్లగా ఉండింది. సో నేను తగిలించుకున్న బ్యాగ్ ఏంటంటే మా హస్బెండ్ ఆఫీస్ బ్యాగ్ అనమాట. ఈయన వచ్చేసి విప్రోలో చేస్తారు. సో ఇంకా మనం వెళ్తున్నాం కదా, లేట్ అయిద్దని చెప్పేసి ఆఫీస్లో బ్యాగ్ ల్యాప్టాప్ కూడా తీసుకొని క్యారీ చేసాం అనమాట. ఏమైనా లేట్ అయితే అక్కడ కాసేపు వర్క్ చేద్దామని చెప్పాడు. అవసరమైతే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు వర్క్ చూసుకొని ఇంటికి వద్దామని చెప్పాడు. బట్ 1 అవర్ అయితే పర్మిషన్ తీసుకున్నాడు. ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.